హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఇవి కందికాయలండి. ఈ కందికాయలు అంటారు, అంటే కందిపప్పు ఉండదు కదండి, ఆ కాయలు ఇవి. ఇట్లా ఉంటాయి ఒలిసిన తర్వాత గింజలు, చిక్కుడు గింజల్లాగా. ఇవి ఒలిసిన తర్వాత అండి, అయితే ఈ కందికాయల్ని ఈ స్కిన్ పార్ట్నే ఉడకేసుకుని ఉప్పేసుకుని తింటారంటండి. మేము ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. కావాల్సినవి వంకాయలు, పచ్చిమిర్చి, ఇవి కారం లేవండి, ఇన్ని వేసుకుంటున్నాను. 2 టమాటాలు, మనకి ఇవి కంది గింజలు అండి. చూసారు ఎలా ఉన్నాయో, మొక్కలు వచ్చేసినాయి. నైట్ తీసే కదా. రెండండి, ఎలా కర్రీ చేసుకోవాలో కట్ చేసినాక చూద్దాం. ఇది చూసారండి, కందికాయలు ఒలిసిన తర్వాత ఇట్లా ఉన్నాయండి. ఇవి పక్షి గుడ్లాగా ఉన్నాయి. ఇవి చాలా మురికుందండి, ఇలా ఒలిస్తేనే ఇలా ఉంది. మంచిగా కడుక్కుని మనం కర్రీస్లో చేసుకుందామండి. ఇది చూడండి, ఏ పక్షి గుడ్లు మా కొబ్బరి తోటలో కొన్ని పెట్టే ఇలాంటి దొరికేవి. ఇట్లా ఒలుసుకున్నామండి. ఇట్లా ఉన్న కందికాయల్ని చూడండి, ఇవి పక్షి గుడ్లులాగా ఉన్నాయండి. మా కొబ్బరి తోటలో దొరికేవి. ఏదో పక్షి పెట్టిన గుడ్లులాగా ఉండేవి, గుడ్లులాగా ఉన్నాయండి, పక్షి గుడ్లులాగా కలర్స్ అట్లా. అయితే ఇట్లా కర్రీ కూడా సింపుల్ అండి. మనం వంకాయలు అవి చేసుకుని వండుకుందాము. రండి చూద్దాం. 2 టైమ్స్ సాల్ట్ నీటిలో కడిగి ఇలా వేసుకున్నామండి. మనం కట్ చేసుకున్న వంకాయలు కావాల్సిన టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్. స్టవ్ అంటించుకున్నాం కదండి, బాండి అంటించుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఎక్కువ పట్టదండి, ఆయిల్ వేసుకోవద్దు. ఆవాలు, శనగపప్పు కూడా వేసుకోవాకండి, అంతగా బాగుండదు. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు. ఇట్లా అయిపోయినాయి కదండి. మనం ఇప్పుడు కట్ చేసుకుని 2 టైమ్స్ సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయ ముక్కలండి. వంకాయలు ఫస్ట్ ఉప్పు నీళ్ళలోనూ కడిగానండి, తర్వాత సాల్ట్ నీళ్ళలో కూడా వేసాను. రాక్ సాల్ట్ వాడండి. టమాటాలు కూడా ఏదైనా కానండి, కూరగాయల్ని కడగండి. కరివేపాకు కూడా అన్ని వేడి నీళ్ళలో. కూరగాయల గురించి కూడా ఏదో చెప్తున్నారండి, తెలిసిన వాళ్ళ దగ్గరే కొనండి, సిటీలో ఉండేవాళ్ళు.
కొంచెం జాగ్రత్తగా చూసి నమ్మకమైన వాళ్ళ దగ్గర కొనుక్కోండి అండి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. నేను రాక్ సాల్ట్ని మిక్సీ కొట్టానండి. ఇట్లా టమాటా కూడా వేసేసుకుందామండి. పసుపు కూడా వేసాం కదా, మంచిగా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఒకటొకటి వేసుకుందామండి. ఈజీ అండి. పాతకాలం నాటి ఒక 100 సంవత్సరాల నాటి వంట అన్న అయ్యి ఉండేనప్పుడు నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు ఇట్లా తినేవాళ్ళు. ఎక్కువ కందులు పొలాల్లో ఉండే అంటండి, ఎవరికాళ్ళు పండించుకునేవాళ్ళంట. ఇప్పుడు చూద్దామండి. కారం మంచిగా చిన్న బేషన్లో వేసుకుని కూడా కలపచ్చండి. కానీ పిల్లలు ఉన్నారు, అందరికీ తుమ్ములు వచ్చేస్తాయండి అది కలిపితే. అందుకే నేను ఇట్లా కలుపుకుంటాను. నాకు తెలిసిద్దండి ఇన్ని ఇవన్నీ వేసుకుంటున్నా కదా. ఇట్లా ఇప్పుడు కారం వేసుకుందామండి మనం కలిపి పెట్టుకున్నది చాలండి. అందుకే ధనియాలు అన్నీ ఉన్నాయి. ఇట్లా వేగుతూ ఉండగానే కారం వేసినప్పుడే వేయాల్సిందండి, మర్చిపోయినాయి పక్కన పెట్టేసేసి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి తర్వాత వేయించుదామండి సాయంత్రం స్నాక్స్ కింద. ఇట్లా రెడీ అయిపోయిందండి మన కందికాయలు వంకాయ. నీళ్ళు అవసరం అనుకుంటే ఈ చిన్న గ్లాసులో ఇన్ని పోసానండి, వీడియో స్లిప్ అయ్యింది, ఇన్నే నీళ్ళు పోసాను. తాగేద్దాం అని నీళ్ళు పోసానండి. మీరు ఉడకలేదు అనుకోవద్దు, ఇట్లా ఉంది కదండి, కాలుతుంది చూడండి, మంచిగా ఉడికిపోతాయండి. ఇట్లా పప్పు చూసారా, ఇట్లా కందులు వంకాయ సూపర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి. అంటే డ్రై ఆటల కన్నా ఇవి మనకి దొరుకుతుంది కదండి పచ్చిగా, వీటిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగుంటాయండి నానబెట్టిన గింజల్లో. అట్లాగే ఫ్రెష్గా దొరుకుతున్నాయి కదా. మీరు కూడా ఇలాగే చేసుకుని హ్యాపీగా మీ పిల్లలు మీరు హ్యాపీగా ఉండాలండి. మంచి మంచి హెల్తీ రెసిపీస్ ఇవి. పాత తరం నాటి 100 ఏళ్ళ నాటి కర్రీ అండి. మా నానమ్మ వాళ్ళ అమ్మ వండేవాళ్ళంట, దాదాపు 100 పైన అయ్యి ఉండొచ్చు. ఇలాంటి రెసిపీస్ అన్నీ పెడతానండి, చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎలా ఉందో మీ విలువైన కామెంట్ని తెలియచేయండి. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి ప్లీజ్. అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి అండి. ఉంటానండి మరి, బాయ్.